నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో నాన్ వెజ్ కర్రీస్ కొత్తగా ఓపెన్ చేశారంటే కడప వెంకటేశ్వర స్వామి గుడి నుంచి మనం ముందుకు వెళ్తే కానీ కలర్స్ ఆపోజిట్లో మనం చూసుకుంటే ప్రణీత నాన్ వెజ్ హౌస్ అని చెప్పేసి కొత్తగా హోటల్ అయితే ప్రారంభించడం జరిగింది. అలాగే నాన్ వెజ్ కర్రీలు అయితే ఎలా ఉంటాయని చెప్పేసి ఒకసారైనా టేస్ట్ చేద్దామని చెప్పేసి కలర్స్ కనపడుతుంది కదా, దీని ఆపోజిట్లోనే మనం చూసుకుంటే ప్రణీత వెజ్ హౌస్ అని అయితే కొత్తగా ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క నాన్ వెజ్ కర్రీస్ ఎలా ఉంటాయి, మనం మామూలుగా అయితే వెజ్ కర్రీస్ అన్నీ చూసి ఉంటాం, కానీ నాన్ వెజ్ కర్రీస్ ఎలా ఉంటాయి, రేట్లు ఎలా ఉంటాయని చెప్పేసి అయితే రావడం జరిగింది. రేట్లు అయితే ఇలా ఉన్నాయి చూడండి, మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉన్నాయి. అవన్నీ తండూరి ఐటమ్స్ అన్నమాట. రేట్లన్నీ ఆడైతే బోర్డు అయితే పెట్టడం జరిగింది. లోపల హోటల్ అయితే ఇలా ఉందన్న ప్రణీత నాన్ వెజ్ హౌస్. అలాగే మనకు సంబంధించిన కర్రీస్ ఏమైనా ఉన్నాయో, చికెన్ కర్రీ ఫుల్ మనం చూసుకుంటే 150 రూపాయలు, ఫ్రై 150 రూపాయలు. అలాగే బోటీ చూసుకున్నా కానీ మనకు ఫుల్ బాక్స్ వచ్చేసి 150 రూపాయలు, హాఫ్ వచ్చి 80 రూపాయలు. మీకైతే అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రైస్ చార్ట్ అయితే ఉంటుంది. అలాగే మనం చూసుకుంటే చికెన్ ఫ్రై కానీ, మటన్ కర్రీ కానీ, బోటీ కానీ, తలకాయ కూర కానీ, చేపల పులుసు కానీ అన్నీ అయితే అన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్ అయితే ఇక్కడ చేస్తూ ఉన్నారు. నేనైతే బోటీ కర్రీ తీసుకోవడం జరిగింది. చూడండి, మటన్ కర్రీ అనమాట. నేను వెళ్ళే టయానికే దాదాపు అయిపోయిచ్చినాయి అనమాట. ఇది వచ్చేసి మటన్ కర్రీ కానీ, అలాగే పాయా కానీ, చికెన్ బిర్యానీ కానీ, చికెన్ జంబో ప్యాక్ కానీ, అలాగే మనం చూసుకుంటే ఫిష్ కర్రీ కానీ, బోటీ కర్రీ కానీ, నాటుకోడి పులుసు కానీ, గోంగూర చికెన్ కానీ, మటన్ కర్రీ, తలకాయ కూర, కీమా కర్రీ, మటన్ పాయా కూడా అయితే అమ్ముతూ ఉన్నారు. నేనైతే బోటీ కర్రీ ఫుల్ బాక్స్ తీసుకున్నాను. 150 రూపాయలు దీని కాస్ట్ వచ్చేసి. ఆ అన్న వచ్చేసి 130 రూపాయలు అయితే తీసుకోవడం జరిగింది. నిజంగా ఈ కర్రీ ఎలా ఉంటుందని చెప్పేసి పార్సల్ అయితే తీసుకొని ఇంటికి వెళ్ళి తిందామనిపించింది. అక్కడే తిందాం అనుకున్నా, కానీ వేరే పని ఉండడం వల్ల అక్కడ తినలేక బోటి ఎలా ఉందో టేస్ట్ చూద్దామని చెప్పేసి తీసుకోవడం జరిగింది. బోటి తీసుకొని తిన్న తర్వాత నిజంగా నాకైతే సూపర్ అనిపించింది అన్నమాట. మీరు కూడా ఎవరైనా సరే ఇక్కడ కానీ వచ్చి ఒకసారి నాన్ వెజ్ కర్రీస్ తీసుకొని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి ఎలా ఉందని చెప్పేసి. అలాగే ఆదివారం పూట, అలాగే మామూలు రోజుల్లో ఇక్కడ నాన్ వెజ్ కర్రీస్ కూడా అయితే దొరుకుతూ ఉంటాయి. నేను ఇంటికి వచ్చేసి అన్నం పెట్టుకొని బోటీ కర్రీ వేసుకొని అయితే తిరిగాను. బోటీ కర్రీ అయితే సూపర్గా ఉంది. మిగతా కర్రీస్ రాబోయే రోజుల్లో తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. నేను తీసుకొచ్చుకున్న బోటీ కర్రీ ఏదైతే ఉందో అది సూపర్గా నీటుగా క్లీన్ చేసి నీటుగా తయారైతే చేయడం జరిగింది. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.